నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నా పేరు Srikanth Sharma. సనాతన ధర్మ విషయాల కోసం, ఆధ్యాత్మిక సమాచారం కోసం హిందూ ధర్మచక్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము క్రోధినామ సంవత్సరము మార్చి పద్నాలుగవ తేదీ రోజు హోలీ పర్వదినము. ఈ మార్చి పద్నాలుగవ తేదీ రోజున చంద్రగ్రహణం ఒకటి సంభవించబోతుంది. ఇది బ్లడ్ మూన్ అని, అంటే చాలా ఎరుపు రంగులో ఉండేటువంటి చంద్రుడు ఈ రోజున కనిపించబోతూ ఉన్నాడు. ఇది చాలా సంవత్సరాలకు అరుదుగా వచ్చేటువంటి చంద్రగ్రహణము. ఈ చంద్రగ్రహణం వలన కొన్ని రాశుల వారికి ప్రమాదాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేటువంటి కొన్ని వార్తలు సోషల్ మీడియాలో వినిపిస్తూ ఉన్నాయి. ఇది ఎంతవరకు నిజమో, అసలు నిజానికి మార్చి పద్నాలుగవ తేదీ రోజున చంద్రగ్రహణం ఉందా అనేటువంటి విషయాలు ఇప్పుడు మనము తెలుసుకుందాం. మార్చి పద్నాలుగవ తేదీ హోలీ పర్వదినము, ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి. ఈ రోజున వాస్తవానికి చంద్రగ్రహణం సంభవిస్తూ ఉంది. ఆకాశంలో చంద్రగ్రహణము అనేటువంటి సంభవిస్తూ ఉంది. అయితే ఈ చంద్రగ్రహణం ఏ ఏ ప్రాంతాల్లో సంభవిస్తుంది అనేటువంటిది ప్రధానంగా మనం తెలుసుకోవాల్సినటువంటిది. ఏ ప్రాంతంలో అయితే చంద్రగ్రహణం సంభవిస్తూ ఉందో ఆ ప్రాంతం వాళ్ళు మాత్రమే జాగ్రత్తలు, నియమాలు, గ్రహచార సంబంధించినటువంటివి పరిహారాలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. కానీ చంద్రగ్రహణము కనిపించనటువంటి ప్రాంతాల్లో, ఆ ప్రాంతాల్లో నివసించేటువంటి వారు ఇలాంటి పరిహారాలు కానీ ఆందోళనలు కానీ చెందాల్సినటువంటి అవసరము లేదు. అయితే ఈ మార్చి పద్నాలుగవ తేదీ రోజున హోలీ పర్వదినమైనటువంటి ఫాల్గుణ పౌర్ణమి రోజున భారతదేశంలో ఈ చంద్రగ్రహణము అనేటువంటిది సంభవించడము లేనే లేదు. అసలు క్రోధినామ సంవత్సరంలో ఒక్క గ్రహణం కూడా లేదు. నేను క్రోధినామ సంవత్సరం పంచాంగ ఫలితాలు చెప్పేటప్పుడు మొట్టమొదటి ఈ విషయమే చెప్పాను. ఈ క్రోధినామ సంవత్సరంలో ఒక్క గ్రహణం కూడా లేదు. భారతదేశంలో ఈ చంద్రగ్రహణం కనిపించడం లేదు. కనుక కనిపించని గ్రహణానికి ఎలాంటి పరిహారాలు, నియమాలు, పట్టింపులు ఏవి అవసరం లేదు. కనుక భారతదేశంలో ఉండేటువంటి వారు ఎవరు భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. మరి చంద్రగ్రహణం సంభవిస్తూ ఉంది అని అన్నాం కదా, మరి ఏ ఏ ప్రాంతాల్లో ఈ చంద్రగ్రహణం సంభవిస్తుంది అంటే ఉత్తర దక్షిణ అమెరికాలో మరియు ఈస్టర్న్ ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియాలోని తూర్పు వైపు కొన్ని ప్రాంతాల్లో మరియు నార్త్ ఆసియా, వెస్ట్ ఆఫ్రికా, వెస్టర్న్ యూరప్ అనేటువంటి ప్రాంతాల్లో, ఆఫ్రికా, యూరప్, ఆస్ట్రేలియాలోని కొన్ని ప్రాంతాల్లో మరియు ఉత్తర దక్షిణ అమెరికా ప్రాంతాల్లో ఈ చంద్రగ్రహణము పదమూడవ తేదీ రోజున వారికి సంభవించబోతూ ఉంది. కనుక ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి వారు మాత్రము జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. అంతకు మించి ఏ పరిహారాలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. వాస్తవానికి గ్రహణము అనగానే అందరూ ఇంట్లో గర్భవతులు ఉన్నారు, గ్రహణం నియమాలు ఎలా పాటించాలి, ఏమండి గ్రహణం ఉందట కదా పద్నాలుగవ తేదీ రోజున పడుకోవచ్చా, నీళ్లు తాగొద్దా, ఇలా రకరకాల డౌట్లు పెట్టుకుని ఉంటారు. కనుక భారతదేశంలో ఉండేటువంటి వారు నిశ్చింతగా ఉండండి. మిగతా ఇప్పుడు చెప్పినటువంటి ప్రాంతాల వారు కాస్త జాగ్రత్త పడితే సరిపోతుంది. చంద్రగ్రహణం గురించి పెద్దగా భయపడాల్సినటువంటి అవసరం లేనే లేదు. చంద్రగ్రహణం వలన ఎక్కువగా ఎఫెక్ట్ అనేటువంటిది కలగనే కలగదు. ఇంకా సందేహాలు ఉంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో రాయండి, లేదా నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టినా కానీ నేను మీకు రిప్లై ఇస్తాను. నమస్కారం.